Vellampalli ఖబర్దార్. నేను చల్లగాలి అనిల్ కుమార్, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి, విజయవాడ నగర బోండా విమాన యువసేన నగర అధ్యక్షుడు చల్లగాలి అనిల్ కుమార్ ఘాటుగా వెలంపల్లికి వార్నింగ్ ఇచ్చడం జరుగుతుంది. మా సెంట్రల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బోండా ఉమా మహేశ్వరరావు గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు. ఏమన్నా నీ దగ్గర సాక్ష్యాలు ఉంటే అవి బయటపెట్టి మీడియా చేయవలసిన కోరుతున్నావు. నువ్వు ఓడిపోతావనే ఒక బాధతో మా సెంట్రల్ నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, అనేక వర్గాల నాయకులు ఎవరైనా ఉన్నారంటే బోండా ఉమామహేశ్వరరావు గారు. ఆయన్ని రాబోయే రోజుల్లో అసెంబ్లీలో ముప్పై ఐదు వేల ఓట్లు మెజార్టీతో సెంట్రల్ నియోజకవర్గంలోనే గెలుస్తున్నాడు బోండా ఉమామహేశ్వరరావు గారు. కానీ ఎల్లంపల్లి నువ్వు ఎక్కడి నుండో వచ్చావు. నువ్వు గెలవాలంటే మామూలుగా ఇంటింటికి వెళ్ళి ఓటు అడుగు. ఉమాగారి మీద అబండాలు వేస్తే నీకేమొస్తాయి? ఆయన ఆయన ఏమనుకున్నావు? మాకు ఆ రౌడీ ప్రేమ బీజం నేర్పాడు. ప్రేమ బీజం ఎలాగంటే కరోనా టైంలో మరి వాళ్ళ సొంత డబ్బులతో మాకిచ్చి ఒక రోజు కాకపోయినా రెండు రోజులైనా భో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఎన్నో అనాథ సమస్యలకి ఆయన డొనేషన్ చేశారు కరోనా టైంలో. నువ్వు ఎక్కడున్నావా? ఈ రోజు వచ్చి ఉమాగారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు. ఖబర్దార్, ఇంకోసారి గిన ఏమన్నా అంటే గిన నిన్ను సెంట్రల్ నియోజకవర్గం ప్రజలు ఓడించి నిన్ను ఇంటికి పంపటం ఖాయం. ఇంకోసారి గిన బోండా ఉమామహేశ్వరరావు గారి మీద ఏమన్నా అవాకులు చవాకులు మాట్లాడితే జాగ్రత్త ఉండవలసిన కోరుతున్నావు. అవును, తెలుగుదేశం వాళ్ళు ఎగురుతున్నారు, వాళ్ళంతా ఏం చూస్తావా నువ్వు? నువ్వు టికెట్ తెచ్చుకున్నావు, గెలువు చేతనైతే. మరి తెలుగుదేశం పార్టీ ఉంది, ఆయన గెలిపిస్తా చేత అవాకులు చవాకులు మాట ఏం మాట్లాడుతున్నావు? నీకు మతుని మాట్లాడుతున్నావు. అధికార పార్టీ నీకు టికెట్ ఇచ్చింది, అందరినీ ఖాళీ అల్లబడి ఏడుకోవాలి అంతేకాదు. ఉమాగారు ఏం చేశారు రాయన నీకు? ఖబర్దార్ వెల్లంపల్లి, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పవరు, ఆయన బోండా ఉమామహేశ్వరరావు గారికి ప్రేమ పంచిన వాళ్ళ పవరు మొత్తం చూపించి నిన్ను ఓడించి తరుగుతామని జాగ్రత్త. ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు మాట్లాడితే ఖబర్దార్ వెల్లంపల్లి.